కార్యక్రమం ఏదైతే కూటమి ప్రభుత్వం మీద ఎవరైతే వారి యొక్క ఆగడాలని ఎండగడుతూ ఉన్నారో వారి మీద తప్పుడు ప్రచారాలు చేసి సోషల్ మీడియాలో మరి వారి పేరు చెప్పకుండా మహనీయులని తిట్టామనో లేదా వారి మీద తప్పుగా ప్రవర్తించామనో చెప్పి దాన్ని మళ్ళీ డైవర్షన్ పాలిటిక్స్లో చేసుకునేటువంటి దాంట్లో భాగమే తప్ప ఇందులో వాస్తవం లేదని ఇవాళ ఈ రాష్ట్రంలో కానీ ఇంకా ఎక్కడ ఉన్నటువంటి అభిమానులు లేదా ఎవరైతే ఆ సంఘస్థులు వారి అందరికీ కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నా, నేను ఎక్కడా కూడా తప్పు చేయలేదు, మహనీయుడి యొక్క విగ్రహాన్ని అవమానపరచలేదు, కేవలం పెట్టినటువంటి స్థలాన్ని మరి ఏదైతే అక్కడ యాక్సిడెంట్లు అయ్యి ఒక ప్రాణం పోతే తిరిగి తేలేం మనం. రాజకీయంగా మనం ఏమి మాట్లాడుకున్నప్పటికీ కూడా ప్రాణం చాలా విలువైంది. మరి యాక్సిడెంట్లు అయ్యేటువంటి చోట మరి మిగిలిన సామాజిక వర్గాల్ని అక్కడ వద్దు ఈ యాక్సిడెంట్లు అవుతాయనేటువంటి మాట చెప్పినప్పుడు మళ్ళీ అదే ప్రాంతంలో రాత్రికి రాత్రి ఒక చరిత్రకారుడిది పెట్టేటువంటి దాన్ని మరి అభ్యంతరం తెలియజేసాను తప్ప వేరే ఉద్దేశం కాదని ఈ సందర్భంగా మీ అందరికీ మరి మనవి చేస్తూ ఉన్న రాబోయేటువంటి కాలంలో కూడా తప్పనిసరిగా చర్చలు చేసి ఎక్కడైతే ఇబ్బందికరంగా లేనటువంటి ప్రాంతంలో ఏ రకంగా సహాయ సహకారాలు అందించాలన్నా తప్పనిసరిగా ముఖ్యంగా మరి ఆయనకి బద్దున్నై అవసరమైతే నేను కూడా సహాయ సహకారాలు అందించి మరి ఆ కార్యక్రమం చేయడంలో ముందుంటానని చెప్పి సభాముఖంగా మీ అందరికీ కూడా మనవి చేసుకుంటూ మరి ఈ యొక్క అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అనేక సామాజిక వర్గాలు మరి ఉన్నటువంటి తరుణంలో మరి వాస్తవంగా పర్మిషన్స్ లేవు, వాస్తవంగా సుప్రీంకోర్టు డైరెక్షన్స్ ఉన్నప్పటికీ కూడా మరి కొన్ని కొన్ని చోట్ల ఆ సామాజిక వర్గాల్లో ఇబ్బందులు లేని చోట పెట్టుకునే కార్యక్రమం చేస్తున్నారు. కానీ ఇక్కడ యాక్సిడెంట్లు అయ్యే పరిస్థితి ఉండడం వల్ల, ఏదైతే గతంలో ప్రాణం పోయినటువంటి పరిస్థితి ఉండడం వల్ల నేను అక్కడ నాకున్నటువంటి ఒక సెంటు భూమి కూడా రోడ్డుకి ఇచ్చి దాన్ని రెక్టిఫై చేసేటువంటి కార్యక్రమం కూడా కొంత చేశాం. అటువంటి ప్రాంతంలో మరి ఆ మధ్యలో పెట్టడం వల్ల యాక్సిడెంట్లు అవుతాయి, ఆ మహనీయుడి విగ్రహానికి కూడా ఇబ్బంది కలుగుతుంది, గమ్మున ఎక్కడన్నా అపచారం జరిగే విగ్రహానికి ఏమైనా అపచారాలు జరిగితే మళ్ళీ ఇబ్బందులు వస్తాయనేటువంటి ఆలోచనతోనే దాన్ని మరి ఎక్కడైనా మంచి స్థలంలో చూసి ఎక్కడ మా అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి ప్రాంతంలో పెట్టినా పూర్తి సహాయ సహకారాలు అందించడానికి మరి మేమందరం మేము సిద్ధంగా ఉన్నాననే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తూ మరొకసారి ఈ విష ప్రచారాల వల్ల ఎవరైనా ఎవరి మనసులైనా మీరు గాయపడి ఉంటే మీకు వాస్తవాలు తెలియచేయడం కోసమే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశాం. ఏదైతే ప్రాణం విలువ తెలిసిన వాళ్ళం కనుక ఒక కుటుంబం ఆధారం పోతే ఆ కుటుంబం మరి యాక్సిడెంట్లో ఎవరన్నా కుటుంబం ఆధారం పోతే ఎటువంటి పరిస్థితులు ఎదుర్కొంటారో మనందరం చూస్తూ ఉన్నాం. అందుచేతే మరి ఈ విషయాలు ఆ రోజు కూడా అక్కడ యాక్సిడెంట్ ఏరియాలో పెడితే ఈ రకమైన ఇబ్బంది కలుగుతుంది అనేటువంటి మాట చెప్పాను తప్ప మరి ఎవరిని వ్యతిరేకించేటువంటి ఉద్దేశం కాదని మరొకసారి పత్రికా ముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం.
జగ్గిరెడ్డి గారికి ముఖ్యంగా కాపులంటే వల్లమాల ప్రేమని చెప్తాడు. అదంతా వచ్చి అబద్ధమని ప్రత్యక్ష సాక్షి నేనే. ఎందుకంటే గతంలో జొన్నాడ గ్రామంలో రంగా బొమ్మ పెడితే నలుగురు ఆడోళ్ళ మీద, ఆరుగురు మగోళ్ళ మీద నిర్దాక్షిణ్యంగా కేసులు పెట్టి ఇప్పటికీ మమ్మల్ని జొన్నాడ గ్రామంలో వేధిస్తున్న కాపు ద్రోహి జగ్గిరెడ్డి గారు. అదేవిధంగా జగ్గిరెడ్డి గారిని ఆయన తరపున కాపులందరికీ ఒకటే విన్నవించుకుంటున్నాను. మరి మీరు ఏ ఉద్దేశంతో ఆయన తరపున ఉన్నారో తెలియట్లేదు, కానీ ఈ రోజు ఆయన స్వయంగా మరి విజయనగర సామ్రాజ్యాధిపతుడు. ఆయన ఏ రాజకీయానికి సంబంధం లేదు. ఎన్నో రాజ్యాలు పరిపాలించిన మహానుభావుడు శ్రీకృష్ణదేవరాయలు. అటువంటి మహానుభావుడు చిత్రపటాన్ని ఆయన నేలకేసి కొట్టి మరి ఆయన యొక్క కాపుల మీద ఉన్న కక్షని కుళ్ళిని ఈ రోజు బయట పెట్టాడు. అలాగే కాపుల్ని ఒకరిని ఏం చేయాలని తెలియక కులాల మీద చిచ్చు పెట్టడానికి మరి మా దళిత సోదరుల్ని మేము ఎంతో గౌరవించి పరస్పరం మర్యాద పూర్వకంగా వెళ్ళే దళిత సోదరులకి మాకు గొడవ పెట్టడానికి ప్రయత్నించాడు. మరి అవన్నీ కూడా ఆయనకు బెడుసుకొట్టి ఈ రోజు నిజంగా ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే బొమ్మ పెట్టడానికి పరోక్షంగా ఆయన సహకరించారు మాకు ఈ రోజు. ఎందుకంటే ఆయన మమ్మల్ని పక్కకు పెడదాం అనుకున్నాడు, కానీ బొమ్మ పెట్టడానికి మాలో కసిని లేపి మమ్మల్ని బొమ్మలు పెట్టడానికి ఆయన మాకు సహకరించినందుకు అయ్యా జగ్గిరెడ్డి గారు ధన్యవాదాలండి. మీరు మమ్మల్ని ఎంత అనగదొక్కాలని చూసినా సరే మా కాపులు ఎప్పుడు కూడా మేము ఎవరిని కూడా దళిత సోదరులకు మాకు చిచ్చు పెట్టడానికి ప్రయత్నించొద్దండి. మేమందరం అన్నదమ్ములుగా కలిసి ఉంటాం. దానికి ఉదాహరణే మాకు పల్లేష్ గారండి, పాలంగి రవిచంద్ర గారు, మరి దళిత సోదరులు మాకు సపోర్ట్గా వచ్చారు. అలాగే బీసీ కులం నుంచి మాకు పెచ్చ చిన్నారావు గారు, మరి రాంబాబు గారు, అలాగే మన కొచ్చ ప్రసాద్ గారు, సాగర్ గారు కూడా మాకు సపోర్ట్గా వచ్చారండి. అలాగే మాకు ముఖ్యంగా చెప్పాలంటే మాకు పేదరేశ్వర శ్రీరాజు గారు కూడా క్షత్రియ కులం నుంచి మాకు సపోర్ట్గా వచ్చారండి. ఇన్ని కులాల సమ్మేళనంతో మేము ఈ రోజు శ్రీకృష్ణదేవరాయల విగ్రహం పెట్టుకుంటాం మాకు చాలా ఆనందంగా ఉందండి. దయచేసి కాపు సోదరులు అందరూ ఒకటే విన్నవించుకుంటున్నానండి, మనం ఏ కులానికి కూడా వ్యతిరేకం కాదు. మన కులాన్ని ప్రేమిస్తాం, సాటి కులాన్ని గౌరవిస్తాం. ఇదే నినాదంతో మేము ముందుకు వెళ్తున్నామండి. జై భీమ్, జై కాపు.
జగ్గిరెడ్డి గారు ఏంటయ్యా, నువ్వు ఒక శాసనసభ ఒక నెంబర్ అయ్యావు, ఒక ఎమ్మెల్యే అయ్యావు. ఎమ్మెల్యే అయినప్పుడు కూడా మరి ఈ నియోజకవర్గంలో నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ కొత్తపేట నియోజకవర్గంలో మరి బాబాసాహెబ్ అంబేద్కర్ మరి సంఘటన నీ గ్రామంలో, నీ గోపాలపురం గ్రామంలో, నీ పక్కన ఉన్నటువంటి దళితపేట, ఎస్సీపేటలో మరి అంబేద్కర్ విగ్రహం, అంబేద్కర్ ఉన్నటువంటి ఫోటోను మరి పేటలో ముద్రిస్తే దాన్ని నువ్వు ఖండంతో పోయి మరి మా దళిత యువకుల్ని మరి నువ్వు జైలు పాలు చేస్తావా, మరి నీ కోర్టు మెట్లు ఎక్కిందావా అని అడుగుతా ఉన్నాను నేను జగ్గిరెడ్డి గారు. మరి ఏంటి ఆ సంఘటన నేను అడుగుతూ ఉన్నాను. నువ్వు ఏమనుకుంటున్నావు అసలు? అంటే రాయలసీమ ఉన్నటువంటి రెడ్ల రాజ్యం ఇక్కడ చేద్దాం అనుకుంటున్నావా? రాయలసీమ ఉన్నటువంటి రెడ్లు రాజ్యాన్ని ఇక్కడ నువ్వు కొనసాగుతాం అనుకుంటున్నావా బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ కోనసీమలో అని అడుగుతున్నాను జగ్గిరెడ్డి గారు. ఈ కోనసీమ అంబేద్కర్ కోనసీమ జిల్లా పచ్చని దానం. ఈ కోనసీమ జిల్లా పచ్చగా ఉన్నటువంటి ఈ కోనసీమలో నువ్వు రక్త యుద్ధం చేద్దాం అనుకుంటావా జగ్గిరెడ్డి గారిని అడుగుతావా ఉన్నాను నేను. ఖబర్దార్ జగ్గిరెడ్డి గారు, నీకు 2024లో ఆనాడు గోపాలపురం సంఘటన గుర్తించుకుని ఈ నియోజకవర్గంలో దళితులందరూ కూడా నిన్ను ఇంటికి పంపిన సంఘటన నువ్వు గుర్తు తెచ్చుకొని కూడా ఈ సభ మీకు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకయ్యా జగ్గిరెడ్డి గారు ఇష్టం వచ్చిన రాజకీయాలు చేస్తున్నావు నువ్వు? ఎందుకు వచ్చిన రాజకీయాలని అడుగుతా ఉన్నాను నేను జగ్గిరెడ్డి గారు. ఒక్క ఈ నియోజకవర్గంలో మరి కాపు సామాజిక వర్గానికి ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ సామాజిక వర్గానికి ఇద్దరికి అగ్గిపులకి ఇద్దాం అనుకుంటున్నావా నువ్వు అని అడుగుతున్నాను జగ్గిరెడ్డి గారు. ఏంటయ్యా ఇది జగ్గిరెడ్డి గారు, అలా నీకు అలా బుద్ధి ఉందని అడుగుతున్నాడు జగ్గిరెడ్డి గారు. ఏంటిది ఈ సంఘటన, ఏంటిది? ఏ విగ్రహాలు పెట్టుకోకూడదా? ఏ మీ నాన్న విగ్రహం గారు రాజశేఖర రెడ్డి గారు విగ్రహం గారు పోలీస్ స్టేషన్ నడిపోట్లు నువ్వు పెట్టలేదా? ఇవాళ కాపు సామాజిక వర్గం వాళ్ళ నాయకుడు పెట్టుకుంటారు వాళ్ళ నాయకుడు. ఏ మీ నాయకులు కూడా నువ్వు పెట్టుకుంటలేదా? అలాగే మా నాయకులు బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాలు మేము పెట్టుకుంటలేదా? వాళ్ళు పెట్టుకుంటూ వచ్చిందా నీకు తప్పు? మరి దీన్నే నువ్వు దాన్ని మద్దతు మానేసే నువ్వు మన ఎస్సీల మధ్య కాపు సామాజిక వర్గం మధ్య నువ్వు చిచ్చు పెట్టాలని చూస్తున్నావా జగ్గిరెడ్డి? ఖబర్దార్ జగ్గిరెడ్డి, నిన్ను చూతూ ఊరుకో, నువ్వు నోరు దగ్గర పెట్టుకో, నువ్వు అదుపులో ఉండు. వేదనుకుంటావేమో మా దళిత సామాజిక వర్గాన్ని కూడా నువ్వు వెనకేసుకుని ఈ రెండు కులాల మధ్య చిచ్చు పెడతానని చూస్తే మేము ఊరుకున్నది లేదు జగ్గిరెడ్డి గారు. నువ్వు ఇప్పటికైనా సరే కళ్ళు తెరుచుకో, ఇప్పటికైనా సరే నువ్వు గుర్తు తెచ్చుకో నువ్వు చేసినటువంటి తప్పుడు మంచి పాలని అడుగుతూ ఉన్నాను. ఏంటయ్యా ఒక పక్క దళితుల భూములు తెంగ, ఒక పక్క దళితుల భూములు మరి నువ్వు ఆక్రమించుకుంటావు, ఓ పక్కనేమో ఎన్ని చేస్తావు అంటావు. అది కరెక్ట్ కాదని కూడా నేను జగ్గిరెడ్డి గారిని ఖండిస్తూ ఈ సభ మాకని ఈ అవకాశం ఇచ్చినటువంటి దళిత పెద్దలందరూ కూడా ఉద్యమ నమస్కారం తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సత్యానందం గారికి జగ్గిరెడ్డి గారికి దళితుల మీద ఉన్న ప్రేమ ఏంటి, డిఫరెన్స్ ఏంటో చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే జగ్గిరెడ్డి గారు 3 సార్లు ఎమ్మెల్యే అయినప్పుడు కూడా ప్రతిసారి ఎలక్షన్ ముందర అంబేద్కర్ జ్ఞాపకం వస్తాడు. ఆయనకి వచ్చి ఏం చెప్తాడు, నేను అది ఎట్టేస్తాను, ఆ 40 అడుగులు ఎట్టేస్తాను, ఊరు విగ్రహం ఎట్టేస్తాను అని చెప్తాడు. కానీ సత్యానందం గారు మాట ఇవ్వకపోయినా కానీ కొత్తపేట నడిబొట్టులో ఏ ఎలక్షన్లో కూడా ఆయన ఎవరికి మాట ఇవ్వలేదు. నేను అంబేద్కర్ స్టాట్యూ పెడతాను, నేను అది చేస్తాను ఇది చేస్తానని ఎవరికి కూడా మాట ఇవ్వకుండా సొంత సామాజిక వర్గాల నుంచి ఇతర కులాల నుంచి ఎంతో ఒత్తిడి వచ్చినా సరే అవన్నీ నిలబెట్టుకుని అందరినీ సమన్వయపరిచి అందరిని ఒప్పించి ఎంతో హుందాతనంగా కొత్తపేట నడిబొట్టులో అంబేద్కర్ స్టాట్యూ పెట్టించాడు. అదే సత్యానందం గారు గొప్ప. ఆయనకి ఇంటి చాలా తేడా ఉంది. ఇంకో రెండో విషయం, 3 సార్లు ఎలక్షన్లో నేను స్టాట్యూ పెట్టిస్తాను అని పెట్టి ఓడిపోయినా నగ్గిన అతను పెట్టించలేకపోయాడు. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ సత్యానందం గారు మొన్న ఎలక్షన్లో ఏమీ మాట ఇవ్వలేదు. నేను కొత్తపేటలో అంబేద్కర్ కమ్యూనిటీ హాల్ కడతాను, రావులపాలెన్ని పూలే కమ్యూనిటీ హాల్ కడతాను, ఏం మాట ఇవ్వలేదు. ఇవ్వకపోయినా సరే బంపర్ మెజార్టీతో నగ్గాడు. ఈ రోజుని కొత్తపేట కాన్స్టిట్యున్సీలో 4 మండలాల దళితులు తల తిరిగేలాగా అక్కడ ఇంచుమించు ఎకరా 20 సెంట్లు సైటు అంబేద్కర్ కళ్యాణ మండపాన్ని కేటాయించాడు. అది సత్యానందం గారికి ఉన్న కమిట్మెంట్. నువ్వు ఉన్నా నువ్వేం చేసి ఇచ్చిన మాటని 3 ఎలక్షన్లు ఉపయోగించుకున్నావు. ఏ ఊర్లో అయినా సరే చిన్న అంబేద్కర్ స్టాట్యూ పెట్టించావా? లేదు. కానీ ఎలక్షన్ వచ్చినప్పుడు దళితులందరూ ఎవరు ఉపయోగించుకుంటున్నారో నువ్వు ఉపయోగించుకుంటున్నావు. మొన్న మేమే చెప్పకూడని విషయం చెప్తున్నాం, మేము కూడా స్టాట్యూ పెడదామని ట్రై చేసాం. ఏం చెప్పాడైనా అంబేద్కర్కి నేను కొత్తపేటలో ఎలాగైతే గౌరవించానో రావులపాలెం కూడా నేను గౌరవిస్తాను. అందరు.
ఈ రావులపాలెం ఇందిరా కాలనీ కమ్యూనిటీ హాల్ దగ్గర ఒక దళిత సోదరులందరూ కలిసి ఒక సమావేశమయ్యాం. ఈ యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒక మన కొత్తపేట నియోజకవర్గంలో మాజీ శాసనసభ్యులైన జగ్గిరెడ్డి గారి గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం. ఎందుకంటే రాజకీయాలు చాలామంది చేశారు ఇక్కడ, కానీ ఇలాంటి రాజకీయాలు ఏ రాజకీయ నాయకులు కూడా చేయలేదు. ఇక్కడ చూసినట్లయితే ఒక రావులపాలెం నడిబొడ్డులో ఒక సామాజిక వర్గానికి చెందిన ఒక నాయకులు శ్రీకృష్ణదేవరాయల బొమ్మ పెట్టడం చాలా అది అరుదైంది, మంచిదే. కానీ దానికి మాకు సంబంధం లేదు, ఏది దళిత సోదరులకి కాపులకి. కానీ ఈరోజు ఏంటంటే ఎంతోమంది కులాలు ఉన్నారో, కానీ ఒక దళితుల్ని జగ్గిరెడ్డి గారు ఎందుకు వాడుకుంటున్నాడు అనేది ఒక ఓటు బ్యాంక్ కోసం, దళితులంటే ఏదో ఉప్పులకి పప్పులకి వచ్చేసి విధంగా వాడుకుంటున్నాడు. నీకు అవసరం వస్తేనేమో కార్లు ఎక్కించి తిప్పుతున్నావు, నీకు బాధ వస్తేనేమో సెంట్రల్ జైల్లో పెట్టిస్తున్నావు. ఇది ఎంతవరకు అనేది గమనించుకోవాలి. ఎవరో మేము గమనించుకోవాలి, ఎవరో మా జాతి మా దళిత జాతి సోదరులు గమనించుకోవాలి. జగ్గిరెడ్డి గారు గోపాలపురం విషయంలో ఏం చేశాడు, ఇక్కడ ఈ విషయంలో ఏం చేశాడు, మనకు 40 అడుగుల విగ్రహం పెడతానని ఏం చేశాడు అనేది మనంగా ఆలోచించుకుని దాన్ని సపోర్ట్ చేయాలి. ఈవేళ దళిత సోదరులు ఎక్కడికి పిలిస్తే అక్కడికి మరి ఎందుకు వెళ్ళిపోతున్నారో, శ్రీకృష్ణదేవరాయలు బొమ్మ పెడతామేంటి, అక్కడ అంబేద్కర్ ఫోటో పెట్టినందుకు మీకు ఏమర్థమైందో తెలియదు, కానీ మీకు బుర్రలేని వాళ్ళకి నాకు అర్థమైంది ఏంటంటే అంబేద్కర్ ఫోటోని అక్కడ పెట్టి మన జాతిని అవమానించాడు జగ్గిరెడ్డి గారు. దాన్ని గమనించుకోవాలి మీరు.
వాళ్ళు ఎవరో పెట్టుకునే విగ్రహం దగ్గర అంబేద్కర్ ఫోటో నువ్వు ఎందుకు తీసుకెళ్ళవయ్యా? నీకు అంత అంబేద్కర్ మీద అభిమానం ఉంటే రావులపాలెం సెంటర్లో పెట్టిన విగ్రహం అని మీరు డిమాండ్ చేయాలి తప్ప, ఈరోజు చూసినట్లయితే జగ్గిరెడ్డి గారు కుల రాజకీయాలు చేసి కులాల మధ్యన చిచ్చు పెట్టడం ఇది ఎంత మాత్రం కూడా సామాన్యం కాదు. మీరు దీన్ని గమనించుకుని, ఇగో మా నాయకులు చేస్తున్నారు బండారు సత్యానందరావు గారి నాయకత్వం, ఆ నిలువులతో కూడిన రాజకీయాలు చేస్తాడు. ఈ నువ్వు చూసినట్లయితే కులాల మధ్యన చిచ్చులు పెట్టే రాజకీయం చేస్తున్నావు. ఆయనకి నీకు ఉన్న వ్యత్యాసం ఏంటో ఒకసారి నువ్వు గమనించుకున్నట్లయితే రేపు రాబోయే భవిష్యత్తులో భవిష్యత్తు అని ఉంటుంది. లేదా ఎక్కడి నుంచే మీకు రాజకీయం మనుగడ అనేది ఉండదు. మీకు కావాల్సింది ఎక్కువగా ఆటోమేటిక్గా మీకు సపోర్ట్ చేసేది దళిత జాతి. కానీ నువ్వు ఎవరిని తన్నుతున్నావు అంటే నీకు ఏ జాతి అయితే సపోర్ట్ చేస్తుందో వాళ్ళనే గుండెల మీద తన్నుతున్నావు, వాళ్ళనే రోడ్ల మీద తిప్పుతున్నావు. రేపు పొద్దున్న నీకు రాజకీయ భవిష్యత్తు కావాలంటే గౌరవమైన రాజకీయాలు చేయండి, ఇలాంటి దిగజారిన రాజకీయాలు చేయొద్దని జగ్గిరెడ్డి గారికి ఒక మనవి చేస్తున్నాను నేను. Thank you.
YSR Congress party మాజీ ఎమ్మెల్యే, ఇప్పుడు ప్రజెంట్ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడిగా చేస్తున్న చిర్ల జగ్గిరెడ్డి గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని 40 అడుగుల రెండు బ్రిడ్జిల మధ్యన పెడతానన్నారు, అది మర్చిపోయారు. అదేవిధంగా అంబేద్కర్ విగ్రహం ప్లేట్లపై ముద్రించినందుకు అడిగిన యువకులపై 18 మందిపై కేసులు పెట్టారు. ఆ రోజు అదేవిధంగా వారిని స్టేషన్లో పెట్టి అరెస్టు చేశారు. ఆ రోజు యావత్తు దళిత సంఘాలన్నీ వచ్చి ఆ రోజు నిరసన తెలియజేస్తే మళ్ళీ మార్చారు. అదేవిధంగా ఈరోజు ఒక సామాజిక వర్గానికి తెలిసిన శ్రీకృష్ణదేవరాయలు విగ్రహాన్ని ఆయన అలా బిహేవ్ చేయడం పద్ధతి కాదు. ప్రతిదీ ఆయన ఈ రావులపాలెం రౌడీయిజం చేయడం ధర్మం కాదు. ఆయన పౌరుడు గల వ్యక్తి గల బాధ్యత గల వ్యక్తి. అటువంటిది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
బొమ్మ ఎట్టడానికి, ఏ బొమ్మ ఎట్టడానికి కూడా ఆయనకి ఇష్టం లేదు. మెయిన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అది గ్రహించాలి. ఎందుకంటే అలాగ అంబేద్కర్ని ఆంజనేయ స్వామి బొమ్మ తీసుకొస్తే ఈ పక్క సైడ్ చేయొచ్చు కదని ఆయన అభిప్రాయం. ఆయనకి ఎంత ప్రేమనో మన ఎస్సీల మీద అయితే ప్రేమ లేదు. ఎందుకంటే అంతకుముందు గోపాలపురం సంఘటన చూసుకుంటే చాలా దౌర్భాగ్యమైంది. అది ఆ పక్కన ఉన్న పేటలో ఆయన ఎలేసిన దుస్థితికి వచ్చింది. అది ఇప్పటివరకు ఏ ఎమ్మెల్యే కూడా అలాగే ఎలేసిన పడ్డ వాళ్ళు ఎవరూ లేరు. ఈ చరిత్రకి ఎక్కినోడు కూడా ఈ జగ్గిరెడ్డి గారని నేను మనవి చేస్తున్నాను. కాబట్టి జగ్గిరెడ్డి గారు కాపులకి మాకు చాలా సత్సంబంధాలు ఉన్నాయి. కాబట్టి మా మధ్యన మీరు చిచ్చు పెట్టాలని చూస్తే మేము దళిత జాతి ఎవరు మేము క్షమించాం. కాబట్టి మీరు గ్రహించాలి. కాబట్టి దళితుల ఓట్లను మీరు అడిగి దళితులకి మీరు పెద్దపీట చేసింది ఏమీ లేదు, మీరు 40 అడుగులు విగ్రహం పెడతా అన్నారు, విగ్రహం పెట్టి చూపించండి, అప్పుడు మేము సంతోషిస్తాం. కానీ 40 అడుగుల విగ్రహం అక్కడ పెట్టకుండా ఇక్కడ అంబేద్కర్ బొమ్మ పట్టుకెళ్ళి, అంబేద్కర్ ఫోటో పట్టుకెళ్ళి ఇక్కడ పెడతానంటే హాస్యాస్పదం. అది మీ విజ్ఞతకు వదిలేస్తున్నాం. ఇప్పటికైనా మీరు మార్చుకుంటే బాగుంటుంది, ప్రజలు కూడా హర్షిస్తారని కోరుకుంటూ కబడ్దారని జగ్గిరెడ్డి గారిని మరోసారి హెచ్చరిస్తున్నాం. Thank you.
కబ్జా చేసిన సైట్ గల రైతుని మా నాన్నగారు 1980 నుంచి ఆ సైట్లో పొలం చేసుకుంటూ ఉన్నారండి. ఆ పొలాన్ని ఓ రాత్రికి రాత్రే జగ్గిరెడ్డి గారు కబ్జా చేసి మా నాన్నగారి మీద మా మీద కేసులు మోపి మా నాన్నగారు టెన్షన్ ద్వారా చనిపోయేలాగా కూడా ఆయన ఎన్నో భయభ్రాంతులు చేసి మమ్మల్ని ఇబ్బందులు పెట్టాడండి. ఒక రాత్రికి రాత్రే అరటి తోటను ధ్వంసం చేసి కబ్జా చేసి ఆయన స్వాధీనం చేసుకున్నాడు.